డిప్యూటీ సీఎం నారాయణస్వామికే టికెట్ ఇవ్వాలని ఒక వర్గం, నారాయణస్వామికి టికెట్ ఇవ్వొద్దని మరొక వర్గం పోటాపోటీగా ఆందోళన చేస్తున్నాయి. దీంతో నారాయణస్వామి నియోజకవర్గం గంగాధర నెల్లూరులో విచిత్రకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. డిప్యూటీ సీఎం నారాయణస్వామికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వొద్దని చిత్తూరు జిల్లా పెనుమూరులోని ఆరు మండలాల వైసీపీ నాయకులు నిరసన తెలుపుతున్నారు. జగనన్న ముద్దు, నారాయణస్వామి వద్దు అంటూ మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గాలు కూడా నినాదాలు చేశారు. ప్లకార్డులు ప్రదర్శించారు. గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యే టికెట్ నారాయణస్వామికి ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతారని అన్నారు మాజీ జెడ్పీటీసీ గుణశేఖర్. ఆరు మండలాల్లో వైసీపీ నాయకులను విడగొట్టినటువంటి చరిత్ర నారాయణస్వామిదని అన్నారు. నారాయణస్వామికి ఎమ్మెల్యే సీట్ ఇస్తే తాము పనిచేయమని అన్నారు మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గీయులు. ఇక ఈ విషయంలో వారం క్రితం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశామని అన్నారు. ఇక నారాయణస్వామి అనుకూల వర్గం వారికి పోటీగా ఆందోళనకు దిగింది. నారాయణస్వామిపై ఒక వర్గం దుష్ప్రచారం చేస్తుందని ఆరోపిస్తున్నారు. నారాయణస్వామి ముద్దు అంటూ ప్లకార్డులు చూపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే టికెట్ ఆయనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
నారాయణ స్వామి గారు ఈ ఇదివరకే అన్ని పంచాయతీలలో నాలుగు గ్రూపులు చేసిన వల్ల ఈయన క్యాండిడేట్ అంటే ఆ గ్రూప్ కూడా గ్రూప్ తో కలిసే విధంగా కాదు. ఆ గ్రూపులు కలవాలంటే కొత్త క్యాండిడేట్ రావాల్సిందే, కొత్త అభ్యర్థి రావాల్సిందే, అది తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే తెలిసి ఇప్పుడు నువ్వు ఈ రోజు ఆపగలిగావు, రేపు ఓట్లు ఆపలేవు. కాబట్టి ఖచ్చితంగా గంగానెల్లూరు గెలవాలా, చిత్తూరు గెలవాలా. కాబట్టి నారాయణ స్వామిని మార్చాల్సిందే. కాబట్టి జగనన్న మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీరు సర్వే రిపోర్ట్ తీసుకుని.
వాళ్ళ అధికార దాహ దాహానికి పెత్తందారి విధానానికి అడుగులు వేసి మడుగులు ఎత్తే వాళ్ళకే అక్కడ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మండలంలో ఏ రెడ్లు కూడా.
వ్యతిరేక వర్గంపై డిప్యూటీ సీఎం నారాయణస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ జెడ్పీటీసీ జ్ఞానేందర్ రెడ్డి లాంటి వాళ్లను నమ్మొద్దని సీఎం జగన్ కు విజ్ఞప్తి చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను అగ్రవర్ణాలు అణగదొక్కుతున్నారని ఆరోపించారు నారాయణస్వామి. మొదటి నుంచి తాను పెత్తందారులను ఎదిరించే మనస్తత్వం ఉన్నవాడినని అన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ పరిస్థితులంతా జగనన్న తన ఆత్మలో దగ్గర పెట్టుకొని మాకు అధికారం ఇస్తా ఉంటే దీన్ని పోగొట్టాలని ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉండే నియోజకవర్గంలో కూడా కేవలం వాళ్ళపైన టార్గెట్ చేసి తెలుగుదేశం వాళ్ళతో కలిసి చంద్రబాబుతో కుమ్ముకయ్యి ఈ మహానుభావుడు చేస్తూ ఉన్నాడు. అతను పెట్టే క్యాండిడేట్ కూడా నా పైన రెండు తూళ్ళు నిలబడినాడు. ఊరు లేదు, పేరు లేదు, ఎవరో కూడా తెలీదు. అతను తీసుకొని చెప్తున్నాడు. జగనన్న పాదాలకి నేను దండం పెట్టి చెప్తున్నాను, నేను మళ్ళీ ఆత్మాభిమానాన్ని చంపుకోవాలా. ఇటువంటిది ఇచ్చారు, దీన్ని తీసుకుని వచ్చి నాకు ఇచ్చి ఆ పాప గోవిందరెడ్డి బాధపడిపోతున్నాడు. ఇట్లాంటిది ఇస్తే నేను చెప్పాలా లేదా? ఎవరి డబ్బు నేను తీసుకోవాలా? అతని దగ్గర కూడా ఒక రూపాయలు తీసుకుని నేను రాజకీయం చేయలే. నేను దండం పెట్టి.